ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, మరణానంతర స్థితిని గురించి భక్తులు తరచుగా అడుగుతున్నారు. మీ నుండి నేను అర్థము చేసుకున్న ప్రకారము మరణము తరువాత కలుగు అనుభవము అందరికీ ఒకే విధముగా ఉండదు. ఒక్కొక్కరి అనుభవము ఒక్కొక్క రీతిగా ఉండని నేను చెప్పగలుగుతున్నాను. సాయి, అది మంచి సమాధానము. మరణము సంభవించిన ప్రతి పర్యాయము శవం ఉండును, అంతవరకు ఒకే రీతిగా ఉండును. దానికి ఆవల సంభవించినది ఒకే రీతిగా ఉండదు. ఇస్లాప్, స్వామి మరణము తప్పనిసరి. నేర్పుగా మరణించున అనేది కలదా? అంటే మరణము ద్వారా సాగిపోవటం సరైనటువంటి మార్గం ఏదైనా ఉన్నదా? ఆ మార్గమును అంటిపెట్టుకుని తప్పిపోకుండా ఉండటకు? సాయి, అది ఆ సమయంలో నీ అధీనంలో ఉండదు. నీ పూర్ణ జీవన విధానము చే ఆ సమయంలో నీవు ప్రభావితుడు వగుదువు. ఇస్లాప్, భగవంతుడు తన భక్తుడు అధోగతి పాలు కాకుండా కాపాడని మీరు చెప్పారు. అధోగతి అంటే ఏమిటి? సాయి, నీవు ఏమి అర్థం చేసుకున్నావు? హిస్లాప్, నరకమని నేను అనుకుంటున్నాను. సాయి, అది మానసికమైనది. హిస్లాప్, కానీ బుద్ధుడు నరకం ఒక ప్రదేశమని స్ఫురించున్నట్లుగా మాట్లాడెను. సాయి, అది ఒక ప్రదేశము, మానసమునందు ఒక ప్రదేశము. అది అమితమైన విచారము, దుఃఖములతో కూడినటువంటి ఒక మానసిక స్థితి. అది మరణానంతర స్థితి. నేను నా భక్తులకు మార్గదర్శన కనుక వారు ఆ పరిస్థితికి లోను కావాల్సిన పని లేదు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.